ఒకవేళ మీరు మీ లైఫ్తో సాటిస్ఫైడ్ కాకపోతే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ స్టోరీ మీ లైఫ్ని తప్పకుండా మారుస్తుంది. ఒక కాకి తన లైఫ్తో చాలా అసంతృప్తిగా ఉండేది. ఒకరోజు చెట్టు మీద కూర్చొని ఏడవడం స్టార్ట్ చేసింది. అప్పుడే చెట్టు కింద కూర్చున్న ఒక మనిషి బుగ్గ మీద ఆ కాకి కన్నీరు పడింది. ఆ మనిషి కాకి వైపు చూసి ఇలా అడుగుతాడు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? కాకిలా అంటుంది, నేను నా లైఫ్ లో అస్సలు హ్యాపీగా లేను. నన్ను ఎవ్వరూ ప్రేమించరు, మనుషులు నన్ను తిట్టి తరిమేస్తారు, తినడానికి ఏమి ఇవ్వరు, నేనంటే ఎవ్వరికి ఇష్టం లేదు. ఇలాంటి లైఫ్ బ్రతకడం కంటే చనిపోవడమే చాలా మంచిది అనిపిస్తుంది. ఆ కాకి మాటల మనిషికి చాలా బాధ అనిపిస్తాయి. అప్పుడు ఆ కాకి నా మనిషి ఒక ముని దగ్గరికి తీసుకెళ్తాడు. ఆ ముని ఒక చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకుంటున్నాడు. అప్పుడు ఆ మనిషి మునికి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు ఆ ముని కాకితో ఇలా అంటాడు, మనం ఎక్కడున్నామో ఎలా ఉన్నామో దాంతోనే సంతోషంగా ఉండాలి. కానీ కాకి ఆ ముని మాటలు ఏం అర్థం కావు, ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ ముని ఇలా అంటారు, సరే ఏడవకు, నేను నీకోసం ఏం చేయాలో చెప్పు, నేను నా మంత్రంతో నిన్ను అలా మారుస్తా. ఆ మాట విని కాకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. స్వామి, మీరు నాకు ఫేవర్ చేయాలనుకుంటే నన్ను ఒక హంసగా మార్చండి. సరే, నేను నిన్ను హంసగా మారుస్తా, కానీ ముందుగా వెళ్ళి ఒక హంస తన లైఫ్ లో హ్యాపీగా ఉందా లేదా అని అడిగిరా, నేను నీకోసం ఇక్కడ వెయిట్ చేస్తా. కాకి చాలా సంతోషంగా ఎగురుతూ ఒక హంస దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతుంది, వా, నువ్వెంత అందంగా ఉన్నావు, పాలకంటే తెల్లగా ఉన్నావు, అందరూ నిన్ను ఇష్టపడతారు, ఈ ప్రపంచంలో అత్యంత సంతోషకరమైన పక్షి నువ్వే అయి ఉంటావు. ఆ హంస అంటుంది, లేదు, నేను హ్యాపీగా లేను, ఈ ప్రపంచంలో చాలా కలర్స్ ఉన్నాయి, కానీ నాకు మాత్రం ఏ కలర్ లేదు. నాకు తెలిసి ప్రపంచంలో చిలుక హ్యాపీయెస్ట్ బర్డ్ అయి ఉంటుంది, అది చాలా కలర్ఫుల్ ఉంటుంది. అప్పుడు కాకి చిలుక దగ్గరికి వెళ్తుంది. హే చిలుక, నువ్వు చాలా కలర్ఫుల్ అండ్ అందంగా ఉంటావు, తప్పకుండా ఈ ప్రపంచంలో చాలా హ్యాపీయెస్ట్ బర్డ్ నువ్వే అయి ఉంటావు అనిపిస్తుంది. అప్పుడు చిలుక అంటుంది, ఎవరు చెప్పారు నేను హ్యాపీగా ఉన్నా అని? మనుషులు నన్ను పంజరంలో పెట్టి పడేస్తారు, నాకెప్పుడు భయం భయంగా ఉంటుంది, నన్ను ఎవరైనా పంజరంలో బంధిస్తారా అని. నాకు తెలిసి లైఫ్ లో నెమలి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది విని కాకి మళ్ళీ ఎగిరి జూలో ఒక నెమలి దగ్గరికి వెళ్తుంది. ఆ నెమలిని చూడ్డానికి చాలా మంది వస్తారు. అందరూ వెళ్ళిపోయాక కాకి నెమలిని కలిసి ఇలా అడుగుతుంది, హే నెమలి, నువ్వు చాలా చాలా అందంగా ఉంటావు, కొన్ని వేల మంది నిన్ను చూడ్డానికి వస్తారు, అదే నన్ను చూడు, చూడగానే షూ అని తరిమేస్తారు. నాకు తెలిసి ఈ ప్రపంచంలో చాలా హ్యాపీగా బ్రతికే పక్షి నువ్వే అయి ఉంటావు. అప్పుడు నెమలి అడ్డంగా తలూపి ఇలా అంటుంది, నేను కూడా మొదట్లో నన్ను బ్యూటిఫుల్ అండ్ హ్యాపీయెస్ట్ అని అనుకున్నా, కానీ ఈ అందం వల్లే నేను ఈ జూలో చిక్కుకున్నా. మనుషులు డెకరేషన్ వస్తువుల కోసం నా రెక్కల్ని పీకుతుంటే నాకు చాలా నొప్పి వస్తుంది, నేను అసలు హ్యాపీగా లేను. నెమలి నుంచి మాటలు కాకికి చాలా షాకింగ్ గా అనిపిస్తాయి. అప్పుడు తను ఇలా అడుగుతుంది, మరి నువ్వు కూడా హ్యాపీగా లేకపోతే ఈ ప్రపంచంలో హ్యాపీయెస్ట్ పక్షి ఏది? అప్పుడు నెమలి అంటుంది, ఈ జూలో చాలా రోజులుగా నిన్ను చూస్తున్నా, కేవలం నిన్ను మాత్రమే పంజరంలో ఎవ్వరు ఉంచరు, మనుషులు నిన్ను పట్టుకొని బంధించరు. నేను చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నా, ఒకవేళ నేనే కాకిని కనుక అయితే రోజు నాకు నచ్చిన చోటుకు తిరగలను. నాకంటూ ఒక ఫ్రీడమ్ ఉండేది. ఈ మాట విని మొట్టమొదటిసారి ఆ కాకికి కాకిలా ఉండడం చాలా సంతోషంగా ఉంటుంది. కాకి ముని దగ్గరకు వస్తుంది. అదంటుంది, ఓ ముని, నాకు ఎవ్వరిలా మారాలని లేదు, నేను ఎలా ఉన్నానో అలానే ఉండడం బాగుంది. మన లైఫ్లో మనం చాలా అనవసరమైన కంపారిజన్స్ చేస్తూ చాలా బాధపడుతూ ఉంటాం. వేరే వాళ్ళని పోల్చుకుంటూ మనలో లోపాలని వెతుక్కుంటూ ఉంటాం. ఇదొక సైకిల్ ఆఫ్ అన్హ్యాపీనెస్ కి దారితీస్తుంది. సో మీ దగ్గర లేని దాని గురించి ఆలోచిస్తూ బాధపడడం కంటే ఉన్నదాంతో హ్యాపీగా ఉండడం నేర్చుకోండి. అలా కాదని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటే ఎప్పటికీ హ్యాపీగా ఉండలేరు. ఏ వ్యక్తి అయితే ఉన్నదాంతో సాటిస్ఫై అవుతాడో అతనే ఈ లోకంలో చాలా హ్యాపీయెస్ట్ పర్సన్. ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. అలా చేస్తే ఈ ప్రపంచంలో మోస్ట్ సాడెస్ట్ పర్సన్ మీరవుతారు. గుర్తుంచుకోండి, సంతోషం అనేది మీతోనే మొదలవుతుంది అండ్ మొదలవ్వాలి కూడా. అండ్ మీరు ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్ తో లైఫ్ ని స్టార్ట్ చేయాలనుకుంటే స్టే కనెక్ట్ విత్ అస్. ఇక్కడ అలాంటి విషయాలు ఉంటాయి. ఈ ప్రపంచం మీ నుండి దాచిపెడుతుంది.